Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు వేసవి సందర్భంగా పశుగ్రాసాల కొరత తీవ్రంగా ఉన్న సందర్భంలో సూపర్ నెపియర్ గ్రాసానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఈ మీరు పెట్టిన వెరైటీ ఏంటి?
సూపర్ నేపియర్. సూపర్ నేపియర్ గడ్డి.
దీని గురించి
దీనిలో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. మన ఆవులు కానీ బర్రెలు
గట్టిగా
కానీ పాల దిగుబడి, పాలు ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట ఇవి తినడం ద్వారా. ఈ గడ్డిలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఒక్కసారి పెట్టినామంటే దగ్గర దగ్గర ఒక 7-8 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా వస్తూనే ఉంటుంది. ఇంత మంచిగా వస్తుంది. ఇది పెట్టి 8 సంవత్సరాలు అవుతున్నది. రైతులకు మేలు రకమైన పచ్చిగడ్డి సూపర్ నేపియర్.
దీని గురించి స్పెషాలిటీ ఏంది ఈ సూపర్ నేపియర్ గురించి?
దీంట్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి.
మీరు ఎన్ని ఆవులకు వాడుతున్నారు ఈ సూపర్ నేపియర్?
ఇది ఒక 6 ఆవులకు వాడతాను.
ఈ ఎన్ని పూటలు వేస్తారు మీరు?
రోజుకు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం పూట వేస్తాము. దానా ఇట్లా ఏం వేయము. ఇదే సూపర్ నేపియర్ అన్ని పోషక విలువలు ఉంటాయి దీంట్లో.
విన్నారుగా సూపర్ నేపియర్ గ్రాస్కు సంబంధించి రైతు మాటల్లో. అయితే అతను చెప్పనివి కూడా మరికొన్ని విషయాలు మనము ఈ సూపర్ నేపియర్ గడ్డికి సంబంధించిన మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఇక ముఖ్యంగా సూపర్ నేపియర్ గ్రాసం అనేది ఈ గడ్డి థాయిలాండ్ నుండి మన దేశానికి వచ్చిందని చెప్తారు. అయితే ఈ గడ్డిని Enugu gaddi అని పేరు కూడా ఉంటుంది. ఇది ఎకరాకు 180 నుండి 200 టన్నుల దిగుబడి ఇస్తుంది ప్రతి సంవత్సరము. కాబట్టి మన ఆసియా ఖండంలోనే అత్యధికంగా దిగుబడి ఇచ్చే గ్రాసం ఏదైనా ఉంది అంటే సూపర్ నేపియర్ అని చెప్పవచ్చు. ఈ గడ్డి చెరుకు వలె తీయగా గట్టిగా ఉంటుంది కాబట్టి పశువులకు తినడానికి ఇష్టంగా ఉన్నప్పటికీ కొంచెం వృధా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా చాప్ కట్టర్ను అయితే వాడవలసి ఉంటుంది. కాబట్టి గడ్డి వృధాను తగ్గించడానికి చాప్ కట్టర్ను తప్పనిసరిగా ఉపయోగించుకోవడం అనేది రైతులు పాటించవలసిన ముఖ్యమైన విషయంగా చెప్పవచ్చు. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దూడలకు, పాలు తాగే దూడలకు పూర్తిగా ఈ గ్రాసాన్ని మాత్రమే పెట్టడం అనేది మంచిది కాదు. ఈ కేవలం సూపర్ నేపియర్ గడ్డితో పాటు మరొక గడ్డి ఏదైనా ఒట్టి గడ్డి కానీ లేదా ఇతరత్ర ఇంకేదైనా గడ్డిని కలిపి మేపడం అనేది మంచిది. అంతేకాకుండా కేవలం పచ్చిగడ్డి మాత్రమే పశువులకు ఇవ్వకుండా వరిగడ్డిని కానీ లేదా మొక్కజొన్నలు కానీ హెడ్జ్ లూసన్ కానీ పారగడ్డి కానీ తదితర ఏవైనా 2-3 రకాల గ్రాసాలను అందించినప్పుడే పశువులకు కావాల్సిన పోషకాలన్నీ సమపాలలో అందుతాయని చెప్పవచ్చు. ఆ విధంగా రైతులు ఈ గ్రాసాలని ఉపయోగించుకొని మంచి లబ్ధి పొందవచ్చని చెప్పడం జరుగుతుంది. ఇదే అండి ఈరోజటి వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హలో, ఏంటండి ఏం చేయకుండానే వెళ్తున్నారు? చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కింద కామెంట్ బాక్స్లో నచ్చిందని చేయండి, లేదా నచ్చకపోతే నచ్చలేదని అని చేయండి. కానీ ఏదో ఒకటి మాత్రం కామెంట్ చేయండి. దీనివల్ల నెక్స్ట్ వీడియోలో మరింత జాగ్రత్తగా మరింత మంచి వీడియో కంటెంట్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you, bye bye.